హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. మా వినాయకుడిని చూసారండి, కలకత్తా నుంచి వచ్చిన మా వినాయకుడి విగ్రహం అండి. దాని గురించి నేను లాస్ట్లో చెప్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఈరోజు నేను పప్పు వండేసానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. నేనైతే వంట చేసేసిన తర్వాత ఈరోజు ఇవి గుమ్మడి గింజలండి. ఇవి చక్కగా దోరగా వేయించేస్తానమాట. కొద్దిగా ఒక్క చుక్క నెయ్యి వేసి బాగా ఇలా కలర్ మారిందాకా సిమ్లో పెట్టుకొని వేయించేసి మనం ఒక బాక్స్లో పోసుకొని రోజు కాసిని తినొచ్చండి. లేడీస్కి అయితే చాలా మంచిదనమాట. ఇవి తింటే లేడీస్ ప్రాబ్లమ్స్ అన్నీ కంట్రోల్ అవుతాయి అన్నమాట. నేనైతే తింటున్నానండి. ఇక ఇవైతే అవిసె గింజలండి. ఇవి కూడా అంతే, ఇవి చాలా టైం పట్టిద్ది వేగటానికి. సరిగ్గా వేయించకపోతే మాత్రం జిగురు జిగురుగా ఉంటాయన్నమాట. బాగా వేయించితే మాత్రం జిగురు అనేది ఉండదు. ఇవి కూడా తింటే మంచిదండి. ఈ రెండు నేను వేయించుకొని బాక్స్లో పెట్టుకొని రోజు కాస్త తింటూ ఉంటానండి. అవి వేయించేసిన తర్వాత బుడంకాయలు తెచ్చామండి. కొన్ని పప్పులో వేసాను అనమాట. ఇంకో కొన్ని ఏమో కారం పడదామని కోసేసాను. ఇలా సన్నగా ముక్కలు కోసుకొని మనం బుడంకాయలు కారం పట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు అనమాట. నేను ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. హాఫ్ కేజీ బుడంకాయలకి ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా, ఆ కప్పుతో ఒక కప్పు కారం, ఒక కప్పుకి కొంచెం తక్కువగా సాల్ట్ వేసేసి కొంచెం మెంతిపిండి, అంతేనండి, ఇంకేం అవసరం లేదు అసలు. ఉప్పు, కారం, మెంతిపిండి ఈ మూడు వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత అదే కప్పుతో ఒక కప్పు ఆయిల్ వేసుకొని కలిపేసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10 డేస్ దాకా తినొచ్చండి. అసలు ఈజీ అనమాట, చిన్న పిల్లలు కూడా చేసేయచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంగ్రీడియంట్స్ కూడా తక్కువ అనమాట. ఇవి పుల్లగా ఉంటాయండి, అందుకే దీంట్లో చింతపండు కానీ నిమ్మరసం కానీ ఏమీ వేయక్కర్లేదు. సింపుల్గా చేసుకునే చట్నీ అనమాట. ఇక ఆ తర్వాత అయితే ఇక చట్నీ కూడా పెట్టేశానండి, అప్పటికప్పుడైనా తినొచ్చు. ఇక భోంచేసిన తర్వాత మేము సరుకుల కోసమని, పండగ వస్తుంది కదండి, ఇక ఇంట్లో సరుకులు, పండగ కావాల్సిన సరుకులు అన్నీ తెచ్చుకుందామని హైపర్కి వచ్చామండి. సూపర్ మార్కెట్కి వచ్చాము. ఇక సూపర్ మార్కెట్కి వచ్చి ఇక మాకు కావాల్సిన సరుకులు అన్నీ చూస్తున్నాం అనమాట. ఇక్కడ కొన్ని ప్లాస్టిక్ డబ్బాలు ఇవన్నీ ఉన్నాయండి, మీరు కూడా చూస్తారు అని కొంచెం అట్లా వీడియో తీశాను. ఇక స్టీల్ సామాన్లు అయితే ఇక్కడ చాలా ఉన్నాయండి అసలు. బాక్సులు కానీ, క్యారేజీ బాక్సులు, గ్లాసులు చిన్న చిన్నగా భలే ముద్ద వస్తున్నాయి అనమాట. చూసారా చిన్న చిన్న బాక్సులు ఎంత బాగున్నాయో. అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయండి. గంటలు అయితే భలే వెరైటీ వెరైటీ గంటలు ఉన్నాయన్నమాట. ఇటు వచ్చేసి పూజా సామాన్లు అండి ఇవన్నీ.
రాగి చెమ్ములు, పెద్ద పెద్ద ఈ దీపారాధన కుందులు. ఇదైతే బాగుంది, తీసుకోవాలని అనుకుంటున్నాను. చూద్దాం అసలు అంతా చూసిన తర్వాత ఒకసారి. సాంబ్రాణి కడ్డీలు వెలిగించేది అయితే తీసుకోవాలండి. నాకు ఇంటి దగ్గర ఆ సాంబ్రాణి కడ్డీలు వెలిగిస్తుంటే కింద పౌడర్ అంతా కింద పడిపోతుంది కదా, ప్లేట్ పెట్టినా కానీ ప్లేట్లో పడింది కూడా మనం ఫ్యాన్ వేసినప్పుడు దుమ్ము వచ్చేస్తుంది ఆ పౌడర్ అనేది. అదైతే తీసుకోవాలండి, చూస్తున్నాను. మొత్తం చూసిన తర్వాత అయితే తీసుకుంటాను. మీరు కూడా నాతో పాటు చూస్తూ ఉండండి. ఇవన్నీ దీపారాధన కుందులండి. వెరైటీ వెరైటీ కుందులు వస్తున్నాయి అసలు. దీపారాధన కుందులు కూడా ఎన్ని మోడల్స్ వస్తున్నాయో అండి. ఇది కామాక్షి దీపం అనమాట. వీటిలో కూడా చాలా రకాలు ఉన్నాయండి. ఇదైతే అష్టలక్ష్మి దీపం అనమాట. ఇదైతే చెమ్ము, ఇక సిల్వర్, అదే సిల్వర్ కాదు, జర్మన్ సిల్వర్ అండి. ఇది ఎక్కడికైతే నేను నాకు పీలరు, ఇది తొక్కు తీసే పీలరు నాది ఇరిగిపోయిందండి. అది కూడా ఒకటి తీసుకోవాలి. ఈ వైట్ది చూసారా, ఎట్లాంటిది ఇంతకుముందు నేను వాడింది. వేరే మోడల్స్ ఉన్నాయని చూశాను కానీ నాకు ఎందుకనో అవి అంతగా నచ్చలేదండి. ఈ ఒక పక్క ఇవి నొక్కులు నొక్కులుగా ఉంటుంది కదా పీలర్ కూడా, దానికి అట్లా లేవన్నమాట. ఇంతకుముందు కూడా మోడల్ బాగుందని ఒకటి తీసుకున్నాను కానీ దాంతో నాకు ఇట్లా పీల్ చేయటం రాలేదు. ఇక అదే తీసుకుంటాను. ఇక తీసుకొని నేనైతే ఇంటికి వచ్చేసానండి. ఈ ఇంటికి వచ్చిన తర్వాత నేను ఏమేమి సరుకులు తెచ్చాను అనేది చూపిస్తున్నాను చూడండి. ఇగో ఏమున్నాయి అందరూ తెచ్చుకునే సాల్ట్ అయితే ఈ సాల్ట్ వాడతానండి, టాటా సాల్ట్ అనమాట, రాక్ సాల్ట్. అది చాలా మంచిదనమాట ఈ సాల్ట్ వాడితే. ఇక పండగ కూడా వస్తుంది కదా, ఇక బెల్లం ఇవన్నీ తెచ్చుకున్నాను, తాలింపు గింజలు, బిస్కెట్స్, ఇంకా అటుకులు కూడా తెచ్చానండి వినాయక చవితికి వినాయకుడు పెట్టడానికి. అటుకులు అంటే ఇష్టం కదా వినాయకుడికి. ఇక ఈ ఏరియల్ ప్యాకెట్ తీసుకున్నానండి. బాటిల్కి ప్యాకెట్కి అయితే కొంచెం తేడా ఉంది రేటు అనేది. ఎందుకు బాటిల్ అయితే ఉంది కదా పాతదే అని నేను ప్యాకెట్టే తీసుకున్నాను. ఇక ప్యాకెట్ తీసుకుని మనం ఇంటి దగ్గర ఉందిగా ఆ బాటిల్లో పోసేసుకోవచ్చు. ఇదిగోండి నేను చెప్పాను కదా పీలర్ అయితే నేను మళ్ళీ లాస్ట్కి ఇదే తీసుకున్నాను. నాకు అదే కంఫర్ట్గా అనిపించింది. ఈ సాంబ్రాణి కడ్డీలు వెలిగించేదైతే నాకైతే చాలా బాగా నచ్చిందండి అసలు. చక్కగా దీంట్లో వెలిగించుకున్నామంటే ఇక వెలిగిన తర్వాత కింద పౌడర్ పడిద్ది కదా, అదంతా దీనిలో పడిపోద్ది అనమాట. చక్కగా గిన్నెలాగా వచ్చింది, బౌల్లాగా. మనం క్లీన్ చేసుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. ఆ తర్వాత అయితే నేను ఇక పచ్చి బఠానీలండి, గ్రీన్ పీసు ఉడకబెడుతున్నాను. నేను మధ్యాహ్నం నానబెట్టాను. అసలు అయితే పొద్దున పూట నానబెట్టుకుంటే బాగా నానతాయి అనమాట. ఇంకా మెత్తగా నేను ఒక 3-4 గంటలు నానబెట్టుకొని తాలింపు వేస్తున్నాను అనమాట.
చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని, ఒక పచ్చిమిర్చి, ఇక ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా. ఇక అయితే ఆనియన్ కట్ చేసుకున్నాం కదా, ఒక హాఫ్ అయితే తాలింపులో వేసుకుందామండి. ఇంకో సగం కోసుకున్న ముక్కలు అయితే అవి మనం పైన వేసుకోవటాకని ఉంచుకుందాం. ఇలా ఉడకబెట్టిన తర్వాత ఒక 7-8 విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా తాలింపు వేసుకొని ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ఆ ఉడకబెట్టుకున్నవన్నీ కొంచెం వాటర్ అయితే ఉన్నాయండి, ఆ వాటర్తో సహా వేసేసాను. ఎందుకంటే మనం ఈ మసాలాలన్నీ వేసి తిప్పే లోపల కొంచెం గట్టిగా అయిపోతాయి అన్నమాట. అందుకని కొంచెం వాటర్ ఉంటే ఆ వాటర్తో సహా వేసేసుకున్నాను. వేసేసుకొని ఇందాక నేను చూపించిన ఐటమ్స్ అన్నీ వేసేసుకొని ఇలా ఒక్క నిమిషం అన్నీ పట్టేలాగా తిప్పేసుకొని అసలు తింటే సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితే. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందని కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. నేనైతే రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. ఈవినింగ్ టైంలో వర్షం పడి చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుందండి. ఇక ఇలాగా తాలింపు వేసుకున్న తర్వాత పైన ఆనియన్స్ వేసుకొని కొంచెం నిమ్మరసం పిండుకొని కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుందండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, అందుకనే వేయలేదు. ఉల్లిపాయలు కూడా ఇంకా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే మా అబ్బాయి అయితే అన్ని ఉల్లిపాయలు తినడని నేనైతే కొంచెమే వేసాను. ఒకసారి అయితే ట్రై చేయండి. చల్ల చల్ల వర్షం పడేటప్పుడు ఇలా వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇక నా గణపతి విగ్రహం గురించి చెప్తా అన్నాను కదండి. నా విగ్రహం కొనటానికి వెళ్తే అక్కడ విగ్రహం బాగుంది అంటే 300 చెప్పాడండి. 250 తీసుకున్నా. అంత రేట్ ఎందుకు 200కి ఇవ్వమంటే, ఇవి కలకత్తా నుంచి వచ్చినాయండి, కలకత్తా నుంచి తెప్పించాము, 200కి రాదు, ఇవి కలకత్తా విగ్రహం అని చెప్పాడండి. అందుకే చెప్పాను మీకు. మా వినాయక చవితి అయితే ఇలా చాలా సింపుల్గా చేసుకున్నామండి, హడావిడి లేకుండా ప్రశాంతంగా నిదానంగా. మీరు ఎలా చేసుకున్నారన్నది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై.